ఈ రోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ ని ఛాలెంజ్ చేస్తున్నా మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పు ఉంటుంది సాక్షి పత్రికలో సుబ్బానాయుడు డెత్ బెడ్ మీద ఉంటే చనిపోయినటువంటి దాన్ని కూడా ప్రకటించకుండా ఆస్తుల బదలాయింపు కోసం ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్య నేతలు వచ్చి రిజిస్ట్రేషన్లు మణిపాల్ హాస్పిటల్లో చేయించారు రెండు వందల కోట్ల రూపాయల నలభై ఆస్తులు బీద రవిచంద్ర దుర్మార్గంగా భార్య పేరు కోడల పేరు తమ్ముళ్ళ పేర్లతో ఆయన అనుమాయుల పేర్లతో ఆస్తులు బదలాయించుకున్నాడు ముఖ్య నేత వచ్చి కూర్చొని ఒత్తిడి చేసి ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి మళ్ళీ పదవి కూడా మీకే కొనసాగిస్తాం ఈ ఆస్తులన్నీ మేము చెప్పినట్టు చేస్తే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా మీరు ఒక మనుషుల సాక్షి మీడియా అనేక సందర్భాల్లో నా మీద నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు నా భార్య మీద రాశారు మా కుటుంబంలో అనేక మంది వ్యక్తుల మీద రాశారు నా కుటుంబానికి మస్తాన్ రావు కుటుంబానికి గొడవలు ఉన్నాయని రాశారు అక్కడ డైరెక్ట్ గా ఇద్దరు కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఒకరికొకరికి ఆడోళ్ళకు పట్టడం లేదని కూడా రాశారు నేరుగా సాక్షి కార్యాలయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మీకు దమ్ముంటే మీరు రాసే రాతల మీద రాండని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా నోటీసులు ఇచ్చారు ఒకటి కాదు రెండు కాదు వెయ్యి ఎకరాల సాల్ట్ భూములు ఆక్రమించున్నాను అదొక సపరేట్ రాజ్యం బేదారవిచందన్ కాదని ఆ రాజ్యంలోకి ఎవరు అడుగుపెట్టే పరిస్థితి లేదని రాసి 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 అలసిపోయారు ఒక్క ఎకరా ఉంటే నేను రాజకీయాలు వదులుకుంటా నా యావత్ ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తానికి కలెక్టర్లకు పోయి ఇచ్చారు అయిపోయినాయి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఎయిర్పోర్ట్ భూములు ఎయిర్పోర్ట్ భూముల్లో రాసి రాసి బేద రవిచంద్ర సుబ్బానాయుడిని అడ్డం పెట్టి చేస్తున్నారని అలసిపోయారు ఐదేళ్ళ అధికారంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇసుకపల్లిలో నా భూములన్నిటి మీద ఎంఆర్ఓలు సర్వేయర్లు పదుల సంఖ్యలో వచ్చి సర్వేలు చేశారు ఒక్క ఎకరా ఎకరా ఏమైనా తప్పు చూపించగలిగారా డిసెంబర్ ఎనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి చెప్పా బీదా మస్తాన్ రావు గారు పార్టీ మారాక మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మా కంపెనీలకి రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఆస్తులు ఉన్నాయి అనేక రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయి ఈ తొమ్మిది జిల్లాల్లో ఎక్కడ ఏ తప్పు జరిగున్నా ఇన్ని సంవత్సరాలు కంపెనీలు నిర్వహించిన నేనే బాధ్యుడిని మస్తాన్ రావు గారు మీ పార్టీ అయినా ఏ తప్పు జరుగున్నా నేనే బాధ్యుడిని వెరిఫై చేసుకోండి ఇది నాకు కొత్త కాదు సాక్షి మీడియా నా దాడి చేయడం కాంగ్రెస్ ఉన్నా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టారు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఏం చేశారు ఎయిర్పోర్ట్ భూముల్లో ఏమన్నా జరిగినాయా ఏమన్నా చూపించారా లేకపోతే మీరు ఆరోపించిన మాకున్న వందలాది ఎకరాల రొయ్యల భూముల్లో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా లేకపోతే వెయ్యి ఎకరాలు ఆక్రమించానని సాల్ట్ భూములు దండోరాలు నా మీద సాక్షి మీడియా ఇన్ని సంవత్సరాలు నా మీద రాసినవి మీడియాలో చూపించినవి ఏమైనా ఉందా ఈరోజు రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయండి మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా నేను తెలుగుదేశం పార్టీ నా ఇటువంటి సంబంధాలతో లేకపోతే వాళ్ళ బంధువులు లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు కానీ మీరు ఎవరిని డామేజ్ చేశారు వేదా రవిచంద్ర ఒక్కడిని కాదు ఒక విలువైనటువంటి కుటుంబం ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా ఆ చావుని వెంటిలేటర్ తీస్తే ఒక గంట రెండు గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడనంటే వెంటిలేటర్ తీయొద్దు వెంటిలేటర్ మీదనే ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట రెండు గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు గంట గంటకి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు సిఎంఓ కార్యాలయం మానిటర్ చేశారు మణిపాల్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ ఒక్కటి నేను ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా